హలో ఫ్రెండ్స్, నమస్తే. అమెజాన్ బంపర్ ఆఫర్ డిస్కౌంట్, అతి తక్కువ ధరకే వివో V50 Lite 5G phone. Amazon V50 Lite 5G phone ధర భారీగా తగ్గించింది. అయితే కొత్త స్మార్ట్ ఫోన్ కోసం చూస్తున్నారా? అమెజాన్లో వివో V50 Lite 5G phone ధర భారీగా తగ్గింది. స్టైలిష్, పవర్ఫుల్ ఫోన్ కోసం చూస్తుంటే ఇదే బెస్ట్ డీల్. ఈ ఫోన్ మరింత సరసమైన ధరకే సొంతం చేసుకోవచ్చు. ప్రీమియం లుక్తో కలిపిన అద్భుతమైన ఫీచర్లను బట్టి చూస్తే ఈ ఫోన్ ఇప్పుడు చాలా చౌకైన ధరకి లభిస్తుంది. అయితే ఈ వివో V50 5G phone 39,999 రూపాయల ధరకు మార్కెట్లోకి వచ్చింది. ఇప్పుడు అమెజాన్లో 34,999 రూపాయలు కొనుగోలు చేసింది. మీరు బ్యాంక్ ఆఫర్తో అదనంగా 2,500 రూపాయలు తగ్గింపు పొందొచ్చు. దాంతో మొత్తం వివో V50 light ధర 32,499 రూపాయలకు వస్తుంది. అమెజాన్ ఎక్స్చేంజ్ డీల్ అందిస్తుంది. మీ పాత ఫోన్ ఎక్స్చేంజ్ చేయడం వల్ల 9,000 వరకు ఆదా అవుతుంది. అయితే వివో V50 light 5G ఫీచర్లు ఎలా ఉన్నాయి? ఈ వివో ఫోన్ 6.77 అంగుళాల అమోలెడ్ స్క్రీన్ కలిగి ఉంది. 120 Hz refresh rate, 4500 nit అద్భుతమైన పీక్ బ్రైట్నెస్తో సిల్కీ స్మూత్ విజువల్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది. Qualcomm Snapdragon 7 Generation 3 chipset ద్వారా పనిచేస్తుంది. ఈ ఫోన్ మల్టీ యాప్లకు, గ్రాఫిక్ ఇంటెన్సివ్ గేమ్లు యాక్సెస్ చేయొచ్చు. 512 GB internal స్టోరేజ్తో 12 GB memory అందిస్తుంది. తగినంత స్టోరేజ్ కూడా అందిస్తుంది. ఫోటోగ్రఫీ విషయానికి వస్తే back side 50 megapixel dual lens setup, front side 50 megapixel selfie camera ఉన్నాయి. ఫోటోలు, వీడియో కాల్స్ చేసుకోవచ్చు. 6000 mAh battery, 9000 watt speed ఛార్జింగ్తో వస్తుంది. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ 15పై, ఫన్ టచ్ OS 15పై రన్ అవుతుంది. స్ట్రీమ్ లైన్ యూజర్ ఇంటర్ఫేస్ని అందిస్తుంది. అయితే Amazon no cost EMI option అందిస్తుంది. నెలవారీ పేమెంట్లు దాదాపు 3,000 నుంచి ప్రారంభమవుతాయి. మీరు ఇతర బ్యాంక్ కార్డులతో 2,500 వరకు అదనపు డిస్కౌంట్ పొందొచ్చు. మీ పాత ఫోన్లో ట్రేడింగ్ చేస్తే ధర 9,000 వరకు తగ్గింపు పొందొచ్చు. వివో V50 light ఫోన్తో పాటు ఐక్యూ TWS ఇయర్బడ్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు. కాబట్టి అమెజాన్లో అందుబాటులో ఉన్న వివో V50 light 5G ఫోన్ని మీరు కూడా ఒక లుక్ వేయండి.